భూమన కరుణాకర్ రెడ్డి గారు గతంలో టీటీడీ చైర్పర్సన్గా ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఏమి ఆరోపణలు చేస్తున్నారంటే, ఇరవై ఏళ్లుగా చంద్రబాబు నాయుడు గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా పట్టుకోలేని వ్యక్తిని మా హయాంలో మేము పట్టుకున్నాము, ఇప్పుడు చెప్తున్నదంతా కూడా రాజకీయంగా చేస్తున్నటువంటి విమర్శలు మాత్రమే అని ఆయన కౌంటర్ చేస్తున్నారు.
సార్ ఇప్పుడు ఓకే సూపరు, మీరు ఇరవై ఏళ్ళగా చేస్తున్నటువంటి దొంగతనాన్ని ఎవరు పట్టుకోలేకపోయారు, మీరు పెట్టుకున్నారు, మీరు super police, ఓ super double super. మరి విచారణ ఎవరు చేయాలి? విచారణ పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ పోలీసుకి అప్పచెప్పి డబ్బులు రికవరీ చేసి ఆస్తులన్నీ జప్తు చేయించి చట్ట ప్రకారం శిక్ష అనుభవించేలా చెయ్యాలా వద్దా? ఒక దొంగ నా ఇంట్లో దొంగతనం చేసో మీ ఇంట్లో దొంగతనం చేసో పది లక్షలు దోపిడీ చేసి మళ్ళీ తప్పు అయిపోయిందని డబ్బులు వెనక్కి ఇచ్చేస్తే అది మాఫీ అయిపోతా కేశవ్ గారు? శిక్ష పడదా? అసలు మాఫీ చేయడానికి నేను మనం ఎవరు? ఇప్పుడు భూమన కరుణాకర్ గారు చెప్పాల్సింది ఏంటంటే, మీరు ఆ సొత్తుకి యజమానా? యజమాని కాదు, మీరు కేవలం ట్రస్టీ మాత్రమే. ఆ యజమాని ఎవరు? గోవిందుడు స్వామివారు. స్వామివారి యొక్క డబ్బులు దొంగతనం చేశారని చెప్పి ఆ స్వామివారి దగ్గర ఉద్యోగం చేస్తున్న వ్యక్తి ఫిర్యాదుదారు ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదుదారు కాంప్రమైజ్కి ఎందుకు వెళ్ళాడు? ఎవరు చెప్తే వెళ్ళారు? అతను ఇంటర్నల్ విజిలెన్స్ నివేదికలో స్పష్టంగా చెప్పింది ఏంటో తెలిసే సతీష్ కుమార్ గారు, నాకు పోలీసుల నుంచి ఒత్తిడి వచ్చింది కాంప్రమైజ్ చేయమని, అందుకే నేను చేయవలసి వచ్చిందని చెప్పేసి రాశారు. మరి దీనికి సమాధానం ఏం చెప్తారు భూమన కరుణాకర్ రెడ్డి గారు? ఏ పోలీసులు ఒత్తిడి చేశారు?
ఓకే.
నాలుగు నెలల్లోనే సెటిల్ చేయాల్సిన ఒత్తిడి ఎందుకు వచ్చింది? పోలీసులకు ఏంటి అవసరం? ఈరోజు ఈ అంశం బయటకు ఎందుకు వచ్చిందంటే, ఇదే అంశం మీద ఎం శ్రీనివాస్ అన్న వ్యక్తి హైకోర్టుకి వెళ్ళారు, ప్రజాప్రయోజన వ్యాజ్యం వేశారు. అది మొన్న విచారణకు వచ్చింది. మధ్యంతర ఉత్తర్వులు ఇదిగోండి, జడ్జిమెంట్ కాపీ హైకోర్టులో జస్టిస్ జస్టిస్ రామకృష్ణ గన్నమనేని గన్నమనేని రామకృష్ణ గారు ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులు. దీని ఉత్తర్వులు ఏమన్నారు తెలుసా? జస్టిస్ వారు హైకోర్టు వారు ఏమన్నారు తెలుసా? లోక్ అదాలత్ ఏ రకంగా చేస్తుంది? This court paragraph number six లో రాశారు, this court deems it appropriate to firstly suspend the order of the Lok Adalat at Tirupati dated nine nine two thousand twenty three in Lok Adalat case number five eighty two of two thousand twenty three. Lok Adalat లో ఇచ్చిన తీర్పు వెంటనే సస్పెండ్ చేయండి అంటిల్ ఫర్దర్ ఆర్డర్స్.
ఓకే.
మరి భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసింది చేయించింది కరెక్ట్ అయితే హైకోర్టు తప్పు ఎందుకు పడుతుంది సార్? హైకోర్టు తప్పు ఎందుకు పడుతుంది? లోక్ అదాలత్ లో చేసుకోవడం కరెక్ట్ అనాలి కదా హైకోర్టు. హైకోర్టు తప్పు పడుతుందంటే జరిగింది తప్పనే కదా, లోక్ అదాలత్ జరిగింది తప్పనే కదా.